Narendra Modi ప్రభుత్వ పాలనలో అందరికీ సుపరిచితమైన సంక్షేమ పథకం ఒకటి ఉంది. అదే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన. ఈ పథకం కింద ఉచిత ఆహార ధాన్యాలు పొందేందుకు దేశంలోని 80 కోట్ల మంది అర్హులు. ఈ పథకం ప్రధానికి మంచి పేరే తెచ్చిపెట్టింది. అయితే దీని నేపథ్యాన్ని గమనిస్తే 2013లో ప్రజల నుండి వచ్చిన డిమాండ్ మేరకు అప్పటి యూపీఏ ప్రభుత్వం జాతీయ ఆహార భద్రతా చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ప్రకారం దేశంలోని గ్రామీణ జనాభాలో 75% మంది, పట్టణ జనాభాలో 50% మంది సబ్సిడీ ధరపై ఆహార ధాన్యాలు పొందారు. ఇతర ప్రభుత్వ పథకాల మాదిరిగా కాకుండా దీనికి చట్టరూపం కల్పించారు. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద అత్యంత నిరుపేద కుటుంబాలకు నెలకు మొత్తం 35 కిలోల ఆహార ధాన్యాలు అందించారు. కిలో బియ్యం 3 రూపాయలు, కిలో గోధుమలు 2 రూపాయలు, కిలో తృణధాన్యాలు రూపాయికి అందజేశారు. ఇక పేద కుటుంబాలకు సంబంధించి ఒక్కో లబ్ధిదారుడికి ఇవే ధరలపై 5 కిలోల ఆహార ధాన్యాలు అందించారు. modi తొలిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇది కొనసాగింది. 2020లో covid మహమ్మారి దేశాన్ని అతలకుతలం చేసినప్పుడు పేదలు పడిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఆహార ధాన్యాల పంపిణీ పరిమాణాన్ని రెట్టింపు చేసింది. 8 నెలల పాటు వాటిని ఉచితంగా అందజేసింది. గత సంవత్సరం జనవరి 1 నాటికి covid కు సంబంధించిన అన్ని సహాయక చర్యలను నిలిపివేసినప్పటికీ ఉచిత ఆహార ధాన్యాల పంపిణీని మాత్రం కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఏడాది జనవరి 1 నుండి 5 సంవత్సరాల పాటు ఇది కొనసాగుతుంది. అయితే నిరుపేదలు పేదలకు అందజేస్తున్న ఆహార ధాన్యాల సంచులపై ప్రధాని modi చిత్రాన్ని ముద్రించారు. దీంతో అందరూ ఇది modi పథకమేనని భావించారు. వాస్తవానికి సబ్సిడీ ధరపై ఆహార ధాన్యాల పంపిణీ అనేది యూపీఏ పాలనలో మొదలైంది. కాకపోతే ఇప్పుడది ఉచిత పంపిణీగా మారింది, అంతే తేడా. వాస్తవానికి ఆహార ధాన్యాల ఉచిత పంపిణీ పథకం నిరుపేదలు పేదలకు పెద్దగా ఆర్థిక ప్రయోజనం కలిగించలేదు. అత్యంత నిరుపేద కుటుంబాలు తాము వినియోగించే ఆహార ధాన్యాల పరిమాణం ఆధారంగా బియ్యంపై నెలకు 70, గోధుమలపై 105 మాత్రమే ప్రయోజనం పొందాయి. కొద్దిపాటి వెసులుబాటుతో పేదల కష్టాలు గట్టెక్కుతాయా? రేషన్ సంచులపై modi బొమ్మను ముద్రించినంత మాత్రాన వారంతా bjpకి ఓటేస్తారా? అసలు PMGKY ద్వారా ఎంతమంది లబ్ధి పొందారు అనేది పరిశీలిస్తే జాతీయ స్థాయిలో 2023 జూన్ 30 నాటికి 8.95 కోట్ల మంది నిరుపేదలు, 71.15 కోట్ల మంది పేదలు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందారు. అయితే పేదలతో పోలిస్తే నిరుపేదలే ఎక్కువ లబ్ధి పొందారు. ఎందుకంటే వారికి పేదల కంటే ఎక్కువ పరిమాణంలో ఉచితంగా ఆహార ధాన్యాలు లభించాయి. దేశంలోని పలు రాష్ట్రాలు అర్హత కలిగిన కుటుంబాలన్నిటికీ దాదాపుగా ఆహార ధాన్యాలు అందజేస్తున్నాయి. 2016 నాటికే జాతీయ ఆహార భద్రతా చట్టాన్ని అన్ని రాష్ట్రాలు అమలు చేయడంతో ఇదేమీ ఆశ్చర్యం కలిగించే విషయం కాదు. అయితే ఆసక్తికరమైన విషయమేమంటే ప్రధాని స్వరాష్ట్రమైన గుజరాత్ మాత్రం లక్ష్యానికి దూరంగానే ఉంది. అస్సాం, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మణిపూర్, ఒడిశా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు జనాభాలో 80% మందిని లబ్ధిదారులుగా గుర్తించాయి. ఈ రాష్ట్రాలన్నీ దాదాపుగా రాజకీయ ప్రాధాన్యత కలిగినవి. లోక్సభలోని మొత్తం స్థానాల్లో మూడో వంతు స్థానాలు ఈ రాష్ట్రాల్లోనే ఉన్నాయి. ఆహార ధాన్యాల పంపిణీ ఓట్లను రాలిస్తే లేదా కనీసం కొంతమంది లబ్ధిదారులైన పాలక పక్షానికి ఓటేస్తే ఈ పథకం చూపే రాజకీయ ప్రభావం గణనీయంగానే ఉంటుంది. సబ్సిడీపై పంపిణీ నుండి ఉచిత పంపిణీకి నిర్ణయం తీసుకోవడం వల్ల ప్రభుత్వంపై ఎంత భారం పడిందో పరిశీలిద్దాం. జాతీయ ఆహార భద్రత చట్టం కింద ఆహార ధాన్యాల సేకరణ, నిల్వ, పంపిణీ ఖర్చును కలిపి ప్రభుత్వం కేంద్ర బడ్జెట్లో ఆహార సబ్సిడీగా చూపుతుంది. 2014లో modi అధికారంలోకి వచ్చినప్పుడు జాతీయ ఆహార భద్రత చట్టం అమలు కోసం ప్రభుత్వం సుమారు 6% ఖర్చు చేసింది. ఆ తర్వాత 2 సంవత్సరాల పాటు ఆహార సబ్సిడీని పెంచింది. 2016 నుండి 2020 వరకు ఆహార సబ్సిడీపై ప్రభుత్వ వ్యయం తగ్గుతూ వచ్చింది. 2020లో మొత్తం ప్రభుత్వం వ్యయంలో ఆహార సబ్సిడీ కోసం పెట్టిన ఖర్చు కేవలం 4% మాత్రమే. covid తర్వాత ఈ పద్దు కింద వ్యయం ఎప్పుడు 5% కంటే తక్కువగానే ఉంటుంది. దీనిని బట్టి అర్థమవుతుంది ఏమంటే సబ్సిడీపై పంపిణీ నుండి ఉచిత పంపిణీకి మారడం వల్ల ప్రభుత్వంపై పెద్దగా ఆర్థిక భారం పడలేదు. కానీ ప్రచారం మాత్రం లభించింది. ఇక్కడ గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏమంటే ఆహార ధాన్యాల ఉచిత పంపిణీ 80 కోట్ల మంది ప్రజలకు ఎంతో కొంత లబ్ధి చేకూరుస్తున్నప్పటికీ మరో 10-14 కోట్ల మందికి ఈ పథకం వర్తించడం లేదు. ఈ లెక్కలు కూడా 2011 నాటివి. అప్పటి నుండి జనగణన సహా పలు పత్రాలను తాజాపరచలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు అర్హులైన లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగి ఉండవచ్చు.